ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొడంగల్లో Congress party working president Revanth Reddy ఓటమి చెందారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మల్కాజ్గిరిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రేవంత్ రెడ్డి గెలిచారు. ఆరు వేల రెండు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో రేవంత్ రెడ్డి గెలిచారు.
తెలంగాణ పీసీసీ ప్రెసిడెంట్ గా రేవంత్ రెడ్డిని ప్రకటించింది అధిష్టానం.
నా ఎంటికను కొనలేడు, గుర్తుపెట్టుకో రాజేంద్ర. వాడి సర్వం దారబోసిన రేవంత్ రెడ్డి ఎంటిక కూడా కొనలేడు, కాలు గోటిని కూడా తాకలేడు బిడ్డ. ఏడు మంది అన్నదమ్ముళ్ళం, సర్వం పెట్టి కొట్లాడతాం. ఇంతవరకు ఎవడు పుట్టలే రేవంత్ రెడ్డిని కొనేటోడు.
ఏట్లో రాయి తీయ, కూట్లో రాయి తీయలేనోడంట ఏట్లో మునిగి పెద్ద బండరాయి తీస్తాడంట. ఈ మొనగాడంట గోదావరి జలాలు తుంగతుర్తికి తెస్తాడంట. పదేళ్ళు మన గడ్డి వీకినవా, ఫామ్ హౌస్లో దొర దగ్గర గాడిద పనిచేసినావా అని నేను అడుగుతున్నా.
History tells us that powerful people come from powerful places. History was wrong. Powerful people make places powerful.
నా ప్రగతి భవన్ లో పండిన గోడలు బద్దలు కొట్టి నిన్ను చెర్లపల్లి జైల్లో ఇక ఇరవై నెలలే నీకు ఫామ్ హౌస్ లో పడుకునే అవకాశం. సిద్ధంగా ఉండండి. మొత్తం అంతా రాండి, రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళని అందరినీ పిలిపించుకోండి. ఇతర దేశాలలో ఉన్న మీ చుట్టాలను కూడా పిలిపించుకో కేసీఆర్. నీ కులపోళ్ళను, నీ సొంత పళ్ళను, నీ పార్టీలను, నీ కుటుంబాన్ని ఎవరు అని పిలుచుకుంటావు రా బిడ్డ. వచ్చే నెల వస్తా గజ్వేల్ మీద, నీ గడ్డ మీద, గజ్వేల్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తా.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ చిత్తశుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.